Hello everyone, welcome back our channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇంకోటి మూవీ వస్తుంది. నేను కొద్దిగా రియాక్షన్ మనకి కొంచెం లేట్ వస్తున్నాయి, ఎందుకంటే కొంచెం లేట్గా నేను చూస్తున్నాను కాబట్టి లేట్గా ఇస్తున్నాను. ఇప్పుడు రజినీ సార్ వస్తుంది మనది, Rajinikanth, we are the king of film industry. So పెద్ద పెద్ద కాస్టింగ్స్ ఉన్నాయి, అందులో కూలీ వస్తుంది. సో ఇప్పుడైతే ప్రమోషన్స్ అన్నీ నడుస్తున్నాయి, ట్రైలర్ ఆల్రెడీ లాంచ్ చేశారు, మ్యూజిక్ ఆల్రెడీ హిట్ అయింది అనమాట. చాలా విషయాలు జరుగుతున్నాయి కానీ తెలియట్లేదు, కొద్దిగా లేట్గా రియలైజ్ ఉన్నా కాబట్టి నేను ఇప్పుడు వీడియో వేస్తున్నా. ఓజీ మూవీ గురించి నేను చెప్పా, ఓజీ వస్తుంది మన పవన్ కళ్యాణ్ సర్ది, అందరిది మూవీ వస్తుంది, అంటే లెజెండరీ ఫిలిమ్స్ వస్తున్నాయి అనమాట. సో ఎక్సైట్మెంట్తో అందరికి ఉంటుంది అనమాట. సో అదే చెప్పడానికి వచ్చిన ఈరోజు. సో నేను కొంచెం మ్యూజిక్ విన్నా, మైండ్ బ్లోయింగ్ బ్రో. ఇది లెజెండ్స్ అందరికీ మూవీ చాలా రేర్గా వస్తుంటాయి. అంటే మన నాన్న వాళ్ళ జనరేషన్ ఫిలిమ్స్ వాళ్ళ జనరేషన్లో థియేటర్కి వెళ్ళి చూసే వాళ్ళని ఇప్పుడు న్యూ జనరేషన్ ఏది వస్తుంది అనమాట, వస్తుంది. వాళ్ళైతే థియేటర్లో ఎక్స్పీరియన్స్ వాళ్ళని చేయలేరు ఇప్పుడు. సో ఇప్పుడు ఎంత జెన్జీస్ ఎంతమంది ఉన్నారు, ప్లీజ్ నేను రిక్వెస్ట్ చేస్తున్న వాళ్ళని, ప్లీజ్ థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి వాళ్ళ స్క్రీన్ పైన చూడడానికి. ఎందుకంటే నాన్న వాళ్ళ జనరేషన్ వాళ్ళది కాబట్టి మనం వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసుకుంటే మనకి ఒక మూమెంట్ ఉంటుందని నాకు ఒక ఫీలింగ్. సో ఇప్పుడున్న వాళ్ళందరినీ వెళ్ళి చూడండి, ఎక్స్పీరియన్స్ చేయండి. Screen Rajini sir in the screen bro. So that's experience was different. Okay, so please అందరు వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే లెజెండరీస్ చాలా రేర్స్ ఇప్పుడు కాబట్టి. సో ఇంతే. కొంచెం తొందర తొందరగా వీడియో చేయడానికి ట్రై చేస్తున్నా కదా, అలానే ఏం లేదు, కొద్దిగా ఉంది అనమాట. సో మన ఛానల్లో వీడియో మీకు ఎలా అనిపిస్తున్నా కమెంట్ చేయండి అందరూ. మీకు ఇంకా ఏదైనా టాపిక్లో మనకి వీడియోస్ చేయాలని ఉంటే please to comment for me, and మీరు సజెషన్ ఇవ్వచ్చు అందరూ. సో నేను దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ట్రై చేస్తా. So please to be comment and share something to with. అంతే అండి, మళ్ళీ కలుద్దాం మళ్ళీ ఒక వీడియోలో. సో రజినీ సార్ ఒక్కసారి చెప్తే 100 సారి చెప్పినట్టే. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.